హలో గైస్, ఈ రోజు వీడియోలో ఇలాంటి పిక్స్ ఎలా జనరేట్ చేయాలో నేర్చుకుందాం. ఇలాంటి పిక్స్ మనం జనరేట్ చేసుకోవాలంటే ఇది ఒక్క యాప్ చాలు, అదే హైపిక్. ఇంకా ఎలాంటి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ యాప్ ఓపెన్ చేయండి. మనకి ఇంటర్ఫేస్ అయితే ఇలాగుంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ కింద ఎడిట్ అని ఉంటుంది, దాన్ని నొక్కండి. అలాగే పైన ఎన్హాన్స్ అని కనిపిస్తుంది కదా, సో అది నొక్కి మీ యొక్క పిక్చర్ అయితే యాడ్ చేయండి. ఇక్కడ చూసుకోవచ్చు, నేను ఒక ఫోటో అయితే యాడ్ చేశాను. సో సింపుల్ గా ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో క్రాప్ మీద నొక్కి ఇలా సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ చూసుకోవచ్చు, కేవలం నన్ను మాత్రమే సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో ఇలా సెలెక్ట్ చేశాక సింపుల్ గా ఇక్కడ కింద ఏ ఎక్స్పాండ్ అని ఉంది కదా, సో అది నొక్కి సో ఇక్కడ మనం సినిమాటిక్ బ్యాక్గ్రౌండ్ అని ఎంటర్ చేయాలి. ఇక్కడ మనం ఏ సైజ్ అయినా పెట్టుకోవచ్చు. సో ఇక్కడైతే టూ ఎక్స్ పెట్టుకోండి, అదైతే పర్ఫెక్ట్ గా ఉంటుంది. సింపుల్ గా జనరేట్ అయితే నొక్కేసేయండి. మనకి విత్ ఇన్ సెకండ్స్ లోనే ఫోటో అయితే క్రియేట్ అయిపోతుంది. సో ఇక్కడ రిజల్ట్ అయితే చూసుకోవచ్చు, మనకి టోటల్ త్రీ పిక్చర్స్ అయితే జనరేట్ అయ్యాయి. ఒక్కొక్కటి చూసుకోవచ్చు, పిక్చర్స్ అయితే ఎంత బాగున్నాయో. ఫోటోని ఎక్స్పాండ్ చేసి ఇచ్చింది. చూసుకోవచ్చు పిక్చర్స్ అయితే ఎంత బాగున్నాయో. సో ఇందులో మీకు నచ్చిన పిక్ ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ అప్లై మీద నొక్కండి. నొక్కిన తర్వాత అక్కడ పైన ఎక్స్పోర్ట్ ఉంది కదా, సో అది నొక్కండి, మీ ఇమేజ్ అయితే సేవ్ అయిపోతుంది. అలాగే ఇక్కడ నేను ఇంకొక ఫోటో యాడ్ చేశాను. ఇక్కడ కూడా సింపుల్ గా క్రాప్ నొక్కండి, మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ రైట్ మార్క్ నొక్కి ఇక్కడ వచ్చి సినిమాటిక్ బ్యాక్గ్రౌండ్ అని టైప్ చేయండి. సో చేసిన తర్వాత సింపుల్ గా అప్లై నొక్కేసి జనరేట్ అయితే నొక్కేసేయండి. ఇక్కడ రిజల్ట్ అయితే చూసుకోవచ్చు ఎంత బాగుందో. మనం ఇచ్చిన ఫోటోకి అలాగే మనకు వచ్చిన ఫోటోకి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంది. ఫోటోని ఎక్స్పాండ్ చేసి మనకి మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది. అలాగే ఇక్కడ నేను ఇంకొక ఫోటోని అయితే యాడ్ చేశాను. సో ఇప్పుడు కూడా సేమ్ ప్రాసెస్ అయితే చేయబోతున్నాను. ఇక్కడ మీరు రిజల్ట్ అయితే చూసుకోవచ్చు ఎంత బాగుందో. అలాగే ఇంకొక ఫోటో ట్రై చేసి చూద్దాం ఎలా వస్తుందో. సో సింపుల్ గా ఇక్కడ కూడా క్రాప్ నొక్కి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సినిమాటిక్ బ్యాక్గ్రౌండ్ అని టైప్ చేసి అప్లై నొక్కి జనరేట్ అయితే నొక్కేసేయండి. ఇక్కడ మీరు రిజల్ట్ అయితే చూసుకోవచ్చు. వారి దేవుడు, ఇదైతే చాలా అంటే చాలా నచ్చింది నాకు. అస్సలు చాలా అంటే చాలా రియల్ గా అయితే ఉన్నాయి ఫొటోస్ అయితే. అలాగే ఇప్పుడు మనం సినిమాటిక్ బ్యాక్గ్రౌండ్ కాకుండా వేరొక ప్రాంప్ట్ ఇచ్చి చూద్దాం మనకి రిజల్ట్ అయితే ఎలా వస్తుందో. సో సింపుల్ గా ఇక్కడ కూడా క్రాప్ చేసి ఇక్కడ నేనైతే ఫాగీ బ్యాక్గ్రౌండ్ అని టైప్ చేశాను. సో చూద్దాం ఇప్పుడు రిజల్ట్ అయితే ఎలా వస్తుందో. ఇక్కడ మీరు రిజల్ట్ అయితే చూసుకోవచ్చు, మనకి పిక్చర్స్ అయితే ఎలా వచ్చాయో సేమ్ దానిలాగే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఎక్స్ట్రా స్మోక్ అయితే యాడ్ అయింది ఫోటోలో అయితే. అలాగే ఇప్పుడు మనం లాస్ట్ రొనాల్డో పిక్ కి ట్రై చేసి చూద్దాం మనకి ఎలా వస్తుందో. సో సింపుల్ గా ఇక్కడ కూడా క్రాప్ చేసి ఇలా సెలెక్ట్ చేసుకున్నాను. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా సినిమాటిక్ బ్యాక్గ్రౌండ్ అని టైప్ చేశాను, జనరేట్ అయితే నొక్కేసాను. చూద్దాం మనకి రిజల్ట్ అయితే ఎలా వస్తుందో. ఇక్కడ రిజల్ట్ అయితే చూసుకోవచ్చు, మనకి ఫోటో అయితే ఎలా ఎక్స్పాండ్ అయిందో. సో చూసారు కదా ఇలాంటి ఇమేజెస్ ఎంత ఈజీగా క్రియేట్ చేసుకోవచ్చో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన Daily Ai Telugu channel ని మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం. జై హింద్.